త్రిక కార్యకర్తలరా మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తలు కూడా ఏమనలేదు మేము లీగల్ అయినా పోతాం రమేష్ రెడ్డి మీద లీగల్ గా పోయినాం ఫైజ్ బాజ్ లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతున్నాం బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతామంటే మంచిది కాదు ఎట్లాంటింటే కొంత కొడకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారు నాకే కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేం తొందరలో వస్తాం రఫ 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 నేను జైలు కట్టి వెళ్ళరా వందపా రపా రపా వాణి కోదు వచ్చినాను నాకు వేరే అవసరం లేదు చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తాం నేను ఇన్ని రోజులు వద్దపా బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఇడ్ హీరో గారు వస్తాడు వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫ రఫ రఫ్ రా మేమే సరెండర్ అవుతామంటారో మేమే సరెండర్ అవుతామంటారో మా కాడికి వచ్చి మా ఒండ్ రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషుల్లో ఎవరికైనా చెప్తారా ఇలా స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు కడకల్లారా ఏమే మాట్లాడతారా లోన్ పోసుకొని ఉంటే మేము వారి గురించి మాట్లాడుతాను మీ గురించి ఒక రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా వద్దు మేము కార్యకర్తలు ఉండాలి రాజకీయ ఉండాలా కొంతగా చూడండి మా వాళ్ళు నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చున్నా నేను కూడా ఊరే పొద్దానన్నా నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా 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 మీరు నాలుగు సార్లు అన్నారు కొద్దే చూడండి వద్దని చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాడి దగ్గర వచ్చి వాడికి సాయం చేసిన కదా మేము రఫా రఫానే మా కార్యకర్తలకు ముందు చూసుకోండి